రామాపురం గ్రామమది. చుట్టూ కొండలు ఉన్నా ఊరిలో మాత్రం నీటి చుక్కలేదు. 5 ఏళ్లుగా వర్షాలు లేక భూములన్నీ బీటలు వారి ఉన్నాయి. అది చాలదన్నట్టు ఆ ఊరిలో దొంగల బెడద విపరీతంగా పెరిగిపోయింది. రాత్రైతే చాలు ఇళ్లలో ఉన్న కొద్దిపాటి ధాన్యం కూడా మాయమైపోయేది. ఇక ఆ ఊరికి ఇద్దరు పెద్ద రైతులు, భూపతిరాయుడు, సోమేశ్వరరావు. ఇద్దరూ కోటీశ్వరులే. కాని ఒకరంటే ఒకరికి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. వారి గొడవల వల్ల ఊరంతా రెండు వర్గాలుగా విడిపోయింది. అటువంటి క్లిష్ట సమయంలో ఆ ఊరికి దూరపు బంధువైన రామయ్య అనే యువకుడు వచ్చాడు. ఊరి పరిస్థితిని గమనించాడు. సమస్య మూడు ముక్కలుగా కనిపిస్తున్నా మూలం ఒక్కటే అని గ్రహించాడు. రచ్చబండ వద్ద సాయంకాలం గ్రామ పెద్ద పెడ్డయ్య, మరికొందరు రైతులు దిగులుగా కూర్చుని ఉన్నారు. రామయ్య అక్కడికి వచ్చాడు.
ఏంటి పెద్దయ్యా, ఊరంతా ఇంత నిశ్శబ్దంగా ఉంది? అందరి ముఖాల్లోనూ ఏదో తెలియని భయం కనిపిస్తోంది. ఏం చేయమంటావు నాయనా రామయ్య, ఒక పక్క కరువు రక్కసి, మరో పక్క దొంగల భయం, వీటికి తోడు ఆ భూపతి సోమేశ్వరరావుల గొడవలు. ఈ ఊరు శ్మశానంలా మారుతుంది. అవును బాబు, నిన్న రాత్రి నా ఇంట్లో ఉన్న 2 బస్తాల జొన్నలు ఎవరో ఎత్తుకెళ్లారు. తినడానికి తిండి లేక చస్తుంటే ఈ దొంగలు ప్రాణాలు తీస్తున్నారు. దొంగలు ఎవరై ఉంటారో మీకు తెలీదా? తెలియకేం బాబూ, ఆ కొండగుట్టలో దాక్కున్న పాత నేరస్తుడు కొండడు, వాడి ముఠానే ఇదంతా. కాని వాళ్లను పట్టుకునే ధైర్యం ఎవరికీ లేదు. అడిగితే చంపేస్తామని బెదిరిస్తారు. మరి ఆ భూపతిరాయుడు సోమేశ్వరరావు గారు ఏం చేస్తున్నారు? ఊరి పెద్దలు కదా. <laughs> వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. ఊరు ఏమైపోయినా పర్లేదు, పక్కవాడు నాశనమైతే చాలు అనుకునే మనుషులు వాళ్ళు. ఈ ఊరి కష్టాలు తీరేవి కావు నాయనా. సమస్య ఎంత పెద్దదైనా పరిష్కారం ఉండే తీరుతుంది పెద్దయ్య గారు. రేపు ఉదయం పంచాయతీ పెట్టించండి. ఆ ఇద్దరు పెద్దలను పిలిపించండి, నేను మాట్లాడతాను. నీ మాట వాళ్ళు వింటారా రామయ్యా? వినేలా నేను చేస్తాను, నమ్మకం ఉంచండి.
మరుసటి రోజు ఉదయం రచ్చబండ. ఊరి జనమంతా పోగయ్యారు. ఒకపక్క భూపతిరాయుడు దర్జాగా కుర్చీలో కూర్చున్నాడు. మరోపక్క సోమేశ్వరరావు మీసం తిప్పుతూ కూర్చున్నాడు. ఇద్దరి మధ్య నిప్పులు చెరిగే చూపులు. రామయ్య మధ్యలో నిలబడ్డాడు.
ఏం పెద్దయ్యా, ఈ కుర్రాడు ఎవరో మమ్మల్ని పిలిపించాడట, ఏంటి విషయం? నా పనులు మానేసి ఇక్కడ కూర్చోవాలా? అవును, నాకు చాలా పనులున్నాయి. విషయం ఏంటో త్వరగా చెప్పండి. అయ్యా, మీ ఇద్దరికీ నమస్కారం. నేను ఈ ఊరి వాడిని కాకపోయినా మీ బంధువునే. ఈ ఊరి పరిస్థితి చూసి గుండె తరుక్కుపోతుంది. అందుకే మిమ్మల్ని పిలిపించాను.
ఊరి పరిస్థితి మాకు తెలియదా? కొత్తగా నువ్వు చెప్పేదేముంది? మీకు తెలుసు, కానీ పరిష్కారం వెతకడం లేదు. నాకు ఒక మార్గం తోచింది, కానీ దానికి మీ ఇద్దరి సహాయం కావాలి. <laughs> మా సహాయమా? వీడితో కలిసి నేను పనిచేయాలా? అది జరగని పని. అయ్యా, కోపం తగ్గించుకోండి. మీ ఇద్దరికీ అహంకారం అడ్డు వస్తుందేమో, కానీ రేపు మీ పొలాలు ఎండిపోయి తినడానికి తిండి లేకపోతే మీ ఆస్తులు ఎవరూ కొనరు. అప్పుడు మీ దర్పం ఎందుకు పనికిరాదు. ఏం మాట్లాడుతున్నావు? మర్యాదగా మాట్లాడు. నిజమే మాట్లాడుతున్నాను. సరే, అసలు విషయానికి వస్తాను. మన ఊరికి మూడు సమస్యలు ఉన్నాయి. ఒకటి నీళ్లు లేకపోవడం, రెండు దొంగల భయం, మూడు మీ ఇద్దరి గొడవలు. నేను ఒక్క ఉపాయంతో ఈ మూడు తీరుస్తాను. ఒప్పుకుంటారా? ఒక్క ఉపాయంతో మూడు తీరతాయా? పిచ్చి మాటలు మాట్లాడుకో. ఇది పిచ్చి మాట కాదు, సవాలు. ఈ ఊరికి 5 మైళ్ల దూరంలో గోదావరి పాయ పారుతుంది. అక్కడి నుండి మన ఊరి చెరువు వరకు కాలవ తవ్వితే నీటి కరువు తీరుతుంది కదా. ఓహో, అదా నీ ఉపాయం. అది మాకు తెలియదా? 5 మైళ్ళు కాలువ తవ్వాలంటే ఎంతమంది కూలీలు కావాలి? ఎంత డబ్బు ఖర్చవుతుంది? ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత డబ్బు ఎవరు పెడతారు? డబ్బు అవసరం లేదు, కేవలం తిండి పెడితే చాలు. తిండికి పని చేసేవాళ్ళు ఎవరున్నారు? అందరూ పట్టణాలకు వలసపోయారు కదా. ఉన్నారు. మన ఊరి పక్కన కొండల్లో దాక్కున్న కొండడు, వాడి ముఠా ఉన్నారు కదా. వాళ్ల చేత పని చేయిద్దాం.
అందరూ ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యారు. భూపతి, సోమేశ్వరరావు గట్టిగా నవ్వారు.
నీకు మతి లేదు రామయ్య. వాళ్ళు దొంగలు, కత్తులు పట్టి బెదిరించేవాళ్లు. వాళ్ళు పారలు పట్టి మట్టి తవ్వుతారా? మమ్మల్ని చంపేమనా నీ సలహా? అయ్యా, వాళ్ళు ఎందుకు దొంగలయ్యారు? ఆకలి వల్ల కాదా? పని లేక కాదా? వాళ్లకు బలం ఉంది, కాని బతకడానికి దారి లేదు. అందుకే దొంగలయ్యారు. వాళ్లను పిలిపించి మాట్లాడదాం. వాళ్ళు వస్తారా? వస్తే మేము వాళ్ళని బంధించి తంతాం. అదే వద్దు అనేది. వాళ్లను గౌరవంగా పిలుద్దాం. పెద్దయ్య గారు, మీరు వెళ్ళి ఆ కొండడిని వాడి మనుషులను భయం లేకుండా రమ్మని చెప్పండి. నేను హామీ ఇస్తున్నానని చెప్పండి.
కొంతసేపటి తర్వాత కొండడు, అతని అనుచరులు రచ్చబండ దగ్గరికి వచ్చారు. జనం భయంతో వెనక్కి తగ్గారు.
ఏంది పెద్దయ్యా, మమ్మల్ని ఎందుకు పిలిచారు? పోలీసులకు పట్టిస్తారా? ప్రాణం పోయినా లొంగేది లేదు. కొండన, నిన్ను పట్టించడానికి పిలవలేదు, బ్రతికించడానికి పిలిచాం. మా బతుకులు మాకు ఉన్నాయి, నీ జాలి మాకు అక్కర్లేదు. అవును, రాత్రిపూట ఎవరింట్లోనో దూరి ఆడవాళ్ల మెడలో పుస్తెలు తెంచుకుని రైతులు దాచుకున్న పిడికెడు బియ్యం ఎత్తుకెళ్లి బతకడం ఇదో బతికేనా? మీకు భార్య పిల్లలు లేరా? వాళ్ళు తలెత్తుకుని తిరగాలని మీకు లేదా? నోరు ముయ్యి. మాకు పని ఇచ్చేవాడెవడో? మా ఆకలి తీర్చేదెవరు? కరువు వస్తే మొదట చచ్చేది మాలాంటి పేదలే. అందుకే కత్తి పట్టాం. నిజమే, మీ ఆకలి నాకు అర్థమైంది. అందుకే ఒక పని ఇస్తున్నాం. ఈ ఊరి రైతులు మీకు పని ఇస్తారు. ఆ పని చేస్తే మీకు రోజుకు సరిపడా తిండి, పని పూర్తయ్యాక పంటలో వాటా ఇస్తారు. చేస్తారా?
పంటలో వాటానా? మమ్మల్ని నమ్ముతారా? నేను నమ్ముతున్నాను. ఇదిగో ఈ భూపతిరాయుడు గారు, సోమేశ్వరరావు గారు కూడా ఒప్పుకుంటారు.
రామయ్య భూపతి, సోమేశ్వరరావుల వైపు తిరిగాడు.
భూపతి గారు, ఆలోచించండి. మీరు ఎలాగూ దొంగల భయంతో రాత్రంతా కావలి కాస్తున్నారు. మీ ధాన్యం పోతుంది. అదేదో వీళ్ళకి కూలి కింద ఇస్తే మీకు కాలువ వస్తుంది. నీళ్లు వస్తే పదింతల పంట పండుతుంది. పోయేది కొంచెమే, వచ్చేది కొండంత. కాదంటారా? నువ్వు చెప్పేది బాగానే ఉంది, కానీ వీళ్ళు మధ్యలో పని మానేస్తే, మమ్మల్ని మోసం చేసేస్తే? కొండన్నా, విన్నావా? దొరగారికి అనుమానం. మీ కండల మీద నమ్మకం లేదా? మీరు మట్టిని పిండగలరు, ఆ మాత్రం కాలువ తవ్వలేరా? దొంగనే ముద్ర పోగొట్టుకుని రైతు కూలీగా బతికే అవకాశం ఉంది. ఈ ఊరి దాహం తీర్చిన వాళ్లుగా చరిత్రలో నిలిచిపోతారు.
కొండడు తన మనుషుల వైపు చూశాడు. వాళ్ల కళ్లలో కూడా ఏదో ఆశ కనిపించింది.
రామయ్య బాబు, మాకు ఆకలి తీరితే చాలు, మమ్మల్ని మనుషులుగా చూస్తే చాలు. ఈ కొండడు మాట తప్పడు, కాలువ తవ్వి చూపిస్తాం. మరి మా ఇద్దరి మధ్య గొడవ సంగతేంటి? కాలువ ఎవరి పొలంలోంచి వెళ్ళాలి? అక్కడే ఉంది అసలు మెలక. కాలువ మీ ఇద్దరి పొలాల సరిహద్దు నుండే వెళుతుంది. ఆ గట్టునే మీరు సరిహద్దుగా మార్చుకోండి. ఇద్దరికీ సమానంగా నీళ్లు వెళ్లేలా తూములు పెడదాం. కాలువ తవ్వే బాధ్యత, ఆ కూలీలకు తిండి పెట్టే బాధ్యత మీ ఇద్దరిది. మీ ఇద్దరూ కలిస్తేనే ఈ పని జరుగుతుంది. లేకపోతే ఊరు ఎడారిగానే మిగిలిపోతుంది. రామయ్య చెప్పింది నిజం దొరలారా. మీ పంతాలు పక్కన పెడితేనే ఊరు బతుకుతుంది. ఏమంటావు సోమేశ్వరం? ఈ కుర్రాడు చెప్పింది బానే ఉంది. మన ఆస్తులు కాపాడుకోవాలంటే ఇదొక్కటే మార్గం. సరే భూపతి, మన పాత గొడవలు పక్కన పెడదాం, కాలువ పని మొదలు పెడదాం.
మరుసటి రోజు నుండి పని ప్రారంభమైంది. ఊరి బయట కాలవ తవ్వకం మొదలైంది. కొండడు, అతని మనుషులు ఉదయం నుండి సాయంత్రం వరకు చెమటోడ్చి పనిచేస్తున్నారు. పని జరుగుతుండగా ఒకరోజు మధ్యాహ్నం కాలవగట్టుమీద కొండడు మట్టితట్ట ఎత్తుకుని వెళ్తుంటే భూపతిరాయుడు అక్కడికొచ్చాడు.
ఎరా కొండా, అలసిపోయినట్టున్నావు, కాసేపు కూర్చో. పర్లేదు దొరా, అలవాటే. కానీ ఒక మాట, నిన్న మా వాడికి జ్వరం వస్తే మీ ఇంటి నుండి మందులు పంపారట, దానికి కృతజ్ఞతలు. అందులో ఏముందులే, మీరు మా కోసం కష్టపడుతున్నారు. ఒకప్పుడు నిన్ను చూస్తే కోపం వచ్చేది, ఇప్పుడు జాలి వేస్తోంది. మాకు మాత్రం ఏం సరదా దొరా, బతుకు తెరువు లేక తప్పుదారి పట్టాం. ఈ రామయ్య బాబు పుణ్యమా అని ఇప్పుడు మట్టి వాసన చూస్తుంటే ప్రాణానికి హాయిగా ఉంది.
మరోపక్క సోమేశ్వరరావు కొండడి మనుషులకు మజ్జిగ అందిస్తున్నాడు.
ఒరేయ్, ఆ రాయి జాగ్రత్తగా తీయండి, కాళ్ల మీద పడుతుంది. మజ్జిగ తాగండిరా. అయ్యా, మీరు మాకు మజ్జిగ పోయడమా? మా కళ్ళను మేమే నమ్మలేకపోతున్నాం. మనుషులమన్నాక ఒకరికి ఒకరు సాయం చేసుకోవాలిరా. ఇన్నాళ్ళు అర్థం కాలేదు. రామయ్య కళ్ళు తెరిపించాడు.
నెల రోజుల తర్వాత కాలవ పని పూర్తయింది. గోదావరి పాయ నుండి నీరు పరవళ్లు తొక్కుతూ రామాపురం చెరువులోకి వస్తుంది. ఊరంతా పండుగ వాతావరణం. రచ్చబండ దగ్గర మళ్లీ సభ జరిగింది.
చూసారా పెద్దయ్య గారు, మీ ఊరి చెరువు నిండింది. అంతా నీ చలవే రామయ్యా. నీ ఆలోచన వల్ల ఊరు బాగుపడింది. నా గొప్పేం లేదు. భూపతి, సోమేశ్వరరావు గారులు తమ పంతాలు వదిలారు కాబట్టి ఇది సాధ్యమైంది. కొండడు అతని మనుషులు తమ కండబలాన్ని మంచి పనికి వాడారు కాబట్టి నీళ్లు వచ్చాయి. కాదు రామయ్యా, నువ్వు లేకపోతే మేము కొట్టుకుని చచ్చేవాళ్లం. ఈ రోజు నుండి కొండడు దొంగ కాదు. నా పొలంలో పాలేరు. వాడికి వాడి మనుషులకు నా పొలంలో సగం వాటా ఇస్తాను. నేను కూడా మాటిస్తున్నాను, ఇకపై మా ఊర్లో దొంగతనాలు ఉండవు. అందరూ కష్టపడి బతుకుతారు. అయ్యా, మా చేతులకు మట్టి అంటిన రోజునే మా పాపాలు పోయాయి. ఇక బతికినంతకాలం రైతులుగానే బతుకుతాం. చూశారా, కరువు పోయింది, దొంగల భయం పోయింది, మీ గొడవలు పోయాయి. మూడు సమస్యలకు పరిష్కారం సామూహిక కృషి. మనిషి ఆలోచన మారితే సమాజం మారుతుంది.
ఊరి జనమంతా చప్పట్లు కొట్టారు. ఆ సాయంత్రం సూర్యుడు ఎర్రగా వెలుగుతూ కొత్త బంగారు లోకాన్ని చూపిస్తున్నట్టుగా అస్తమించాడు. నీతి: సమస్యలు వేరైనా కలిసికట్టుగా ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది. చెడ్డవారిలో కూడా మంచిని తట్టిలేపితే వాళ్ళు సమాజానికి బలమవుతారు కాని భారం కారు.